హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. వినాయక చవితి పండుగ బాగా జరుపుకున్నారా? మా ఇంట్లో అయితే బ్లాగ్ అయితే పెట్టినాను కదా నిన్న. మేమైతే అలా సింపుల్గా జరుపుకున్నాము. మా ఊర్లో వినాయక వినాయకుడు చిన్న షార్ట్ తీసినాను, పెడతా చూడండి, ఈ వీడియోలో యాడ్ చేస్తాను. సూపర్ ఉన్నాడు అనమాట, హంసల మీద అయితే ఉన్నాడు. పొద్దున్నే కూరగాయలు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఈరోజు గో ఇది గోంగూర ఫ్రెష్గా అంటే మళ్ళీ ఇది ఒక కట్ట బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు కూడా ఫ్రెష్గా అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, వర్షానికి బురద కూడా లేవన్నమాట. ఇది కొంచెం పులుపు ఎక్కువ ఉండే గోవాకు, కొంచెం సన్న ఆకులు ఉంటాయి కదా, అది కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. అంటే మనకేంటంటే పులుపే కదా కావాల్సింది అనేసి ఈ ఈ గోవాకి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వంట ఏం చేయలేదు, పిల్లోళ్ళు లేదానా అని అసలు ఏం దిక్కు తెలియడం లేదనమాట. పాలైతే మేము ఎనుమల దగ్గర పోయించుకుంటాం కాబట్టి ఎన్ని పాలు ఉంటాయో అన్ని నీళ్లు కలుస్తాయి అనమాట. సగం పాలు సగం నీళ్లు కలుస్తాయి బాగా, అంటే చికెన్ పాలు ఉంటాయి అన్నమాట. హలో అండి, ఇక్కడ వచ్చేసి మా ఊర్లో వినాయకుడు అండి. ఎలా ఉన్నాడో చూడండి. పూజ ఇంకా చేయక ముందనమాట. స్వామి వచ్చేసి వన్ థర్టీ టూకి వచ్చేసినాడు అనమాట. ఇంక ఈరోజు చాలా విగ్రహాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా పూజలు అన్నీ చేయాలి కదా. మా ఊర్లోకి వచ్చేతలకి వన్ థర్టీ అయింది. ఆ లోపల అన్నీ పెట్టినారనమాట రెడీగా. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు. ఒక స్వామి వచ్చేసి ముందు వచ్చేసి పంచ కట్టేసి ఇలా అన్నీ రెడీగా పెట్టినాడు. శివస్వామి వచ్చేసి పూజ అంతా చేసేసి పోయినాడు. చేసేసి పోయినాక ఊర్లో అందరు టెంకాయలు కొడుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి కలశం పెట్టినారు. కలశం కలశం దగ్గర అందరూ టెంకాయలు, పండ్లు, పూలు అన్నీ వేసేది చూడండి. నిండుగా మొత్తం అన్నీ దండలు అన్నీ వేసేసినారు చూడండి. ఇంకా ఊర్లో వాళ్ళంతా నేను కూడా టెంకాయ కొట్టేసి చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. మా ఊర్లో వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది కూడా కామెంట్ చేయండి. త్రీ డేస్ అండి మాకు. త్రీ డేస్ తర్వాత నిమజ్జనం, అంటే సోమవారం అనమాట. శనివారం పండగ కదా, సోమవారం సాయంత్రం అలా నిమజ్జనం చేస్తామన్నమాట. మా ఊర్లో వినాయకుడు అయితే సింపుల్గా ఇలా ఉన్నాడు, ఎంత బాగున్నాడు చూ, హంసల మీద ఉన్నాడు, ఎంత బాగా లుక్ అన్నాడు. ఈసారి వినాయకుడు చాలా బాగా మంచి కలర్స్ కూడా బాగున్నాయి అన్నమాట. వీడియో తీయాలనుకునే ఈరోజు మంచి వీడియో తీద్దామనుకుంటే ఆ రోజు కూర వచ్చేసి బెండకాయ పులగూర చేస్తాను అనమాట. బెండకాయ పులగూరకు నా వీడియోస్కి ఏదో సంబంధం ఉంది కదా. ఇప్పుడు ఈరోజు అయితే బెండకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, అదే కూర చేయమన్నాడు అనమాట. అప్పుడే వీడియో తీస్తున్నాను నేను, చూపించక తప్పదనమాట. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు అయితే ఊరు వినారండి, మొన్న వినారనమాట. ఇంకా త్రీ డేస్ హాలిడేస్ అనేసి చిన్నోడు పెద్దోడు ఇద్దరు అమ్మ వాళ్ళ ఊరు వినారనమాట. నాకేందంటే వాళ్ళు ఉన్నారంటే ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఈ పిల్లలు పక్క పోతే ఇంకా రెండు జాకెట్లు ఎక్కువ ఒకటి పది రూపాయలు ఎక్కువ సంపాదించుకోవచ్చు కదా అనిపిస్తుంది అనమాట.
వాళ్ళు ఊరి దగ్గర ఉన్నారంటే ఇంకా అసలు ఏం పని చేస్తున్నాను దిక్కు తెలియదు. ఆ టెన్షన్తోనే ఇంకా లేట్ అయిపోతూ ఉంటుంది నాకు ప్రతి పని అనమాట. ఇప్పుడు ఇవాళ నేను రోజు వంట చేసేదాన్ని పిల్లలు ఉంటే, ఇప్పుడు ఏదో నాకు తాగన్నట్టుంది వంట అది ఇది, వాళ్ళే గుర్తుకొచ్చి అంటారు మిస్ అవుతున్నాను మిస్ అవుతున్నాను, పిల్లలు దూరంగా ఉండాలి పిల్లలు దూరంగా ఉండాలి, ఎట్లుండారో ఎట్లుండారో. మా అమ్మోళ్ళు నాకన్నా బాగా చూసుకుంటారు. రెడ్డి ఈడకన్నా ఆడే బువ్వ బాగా తింటాడు అనమాట. ఏదో చెప్తాడు, తల్లి దగ్గర ఉంటే తులవ చేర్చి పిల్లలు, తల్లిని ఇడిచినారంటే బాగుంటారని. చిన్నోడు ఇంకా బాగుంటాడు, రెడ్డి ఇంకా బాగుంటాడు అనమాట. ఆడిపోతే వాడికే వాడే పెట్టించుకుని తినడం అంతా బాగుంటాడు అనమాట. కానీ నాకు ఆ ఫీలింగ్ వచ్చుంటుంది ఎందుకో. ఇంకొకటి ఏంటంటే ఏదో చెప్పాలనుకునే కదా మర్చిపోయాను. రాత్రి కూడా పిల్లలు లేరనేసి రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా ఇంకొక జాకెట్ కుట్టి పడుకున్నాను అనమాట. ఫిలకాయలు పులిహోర తిన్నానంటే నాకు అసలు బిర్యానీ కూడా అంత నాకు అంత అనిపించదండి. చెప్తారు చూడు, ఇష్టంతో కారం తిన్నా కూడా అది అమృతంలాగా ఉంటుందండి. నాకు కూడా అదే అనమాట. బెండకాయ పులిహోర అన్నం కానీ సంగటి కానీ ఏది తిన్నా నాకు అసలు ఇంకా ఆ రోజు అంత మంచి ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందుకే నేను ఎక్కువ బెండకాయ పులిహోరనే చేస్తాను, ఎక్కువ పెడతాను. ఏం తల్లి నువ్వు ఎప్పుడు ఆ బెండకాయ పులిహోరే పెడతాను అనుకుంటున్నారా? అంతే అండి, ఒక్కోసారి కొన్ని కూరలు మర్చిపోలేమన్నమాట. మా ఇంట్లో నాన్ వెజ్ కన్నా అంటే చికెన్ మటన్ కన్నా బెండకాయ పులిహోర, కూరగాయలలో పులగూర ఎక్కువ తింటాం అనమాట. చెప్పాను కదా తీసుకునేదే బెండకాయలు అందుకోసం అనేసి. ముందే బెండకాయలు నీట్గా వాటర్లో కడిగేసి కోసినామంటే బంక్ ఉండదన్నమాట. ఇంకోటి చూడండి పచ్చిమిరపకాయలు, ఇవి మా తోటలో పచ్చిమిరపకాయలు అనమాట. ఇంకా ఇవి కూడా లేవు, అయిపోయినాయి అన్నీ మిల్లర్ కొట్టేసినాను అనమాట. ఒక నాకు కూడా కొన్ని ఉన్నాయి, ఒక ఒక వన్ వీక్ ఉన్నానంటే నేను కూడా కొనుక్కోవాల్సిందే మిరపకాయలు. ఈ మార్చి నుండి ఇప్పటి వరకు ఒక్క మిరపకాయ కూడా కొనలేదన్నమాట. ఎప్పుడు ఇలా మిరపకాయలు స్టాక్ ఉంటున్నాయి ఇంట్లో, అట్లా ఉన్నాయన్నమాట. ఇంక ఇవి ఎవరికి లేవు మిరప తోటలు, అన్నీ మిల్లర్ కొట్టేసినారు. ఇవి కూడా కొనాల్సిందే ఇంకా మేము. బెండకాయలు ఇలా కొంచెం జంపు జంపు కోసినామంటే కొంచెం మరీ మెత్తగా లేకుండా కొంచెం బాగుంటాయి అన్నమాట బెండకాయలు. మరీ కొంచెం బంక బంక అయిపోయినాయంటే అంత టేస్ట్ అనిపించింది అనమాట. అందుకే నేను ఇంత పొడవు పొడవుగా కోసాను పులగూరకు. పులుసు తక్కువ లేని పులుసుకైతే చిన్న చిన్నవి కోసుకోవాలి ఫ్రైకి, కానీ పులగూరకైతే ఇలా పెద్ద పెద్దవి కోసేస్తాను అనమాట. మిరపకాయలు చూడండి మావి తినేలా ఉన్నాయి చూడండి, బొంగులు బొంగులు. బోండాలకైతే అస్సలు దరం కావండి, మంట ఎక్కువ అనమాట కారం. లోపల ఇత్తనాలు భయంకరంగా ఉంటాయి చూడండి. ఒకటి కోసి చూపిస్తాను చూడండి, ఇలా ఉన్నాయి. భలే మంట అనమాట అసలు. ఇలా కోసేటప్పుడే ఈ చేతులు మంట, మళ్ళీ నోట్లో పెట్టుకున్నామంటే నోరు మంట, అంత కారం ఉంటాయి అన్నమాట ఇవి. బజ్జీలకు ఎంత ఈ తో ఈ ఇత్తనాలన్నీ తీసినా కూడా ఈ స్కిన్ పైన తోలు కూడా మంటే అనమాట, అంత కారం ఉంటాయి మిరపకాయలు.
తర్వాత వేసేసాను అనమాట. ఇలా తిప్పినామంటే బెండకాయలు బాగా ఏగుతాయి కొద్దిసేపు అనేసి. చూడండి, మగ్గినాక కొన్ని నీళ్ళు వేసినామంటే బాగా తొందరగా ఉడుకుతుంది అనమాట. ఎక్కువ నీళ్ళు పట్టవు బెండకాయ పులగూరలో. గోంగూర చూడండి, ఇలా ఒలిచి ఫ్రెష్గా పెట్టుకున్నామంటే మనము ఒక టూ డేస్ లేట్ అయినా కూడా బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇట్లే పెట్టామంటే ఇంక ఫ్రిడ్జ్లో ఇది ఆ కూలుకు ఇది మగ్గిపోతుంది అనమాట నల్లగా. కనేసి ఒలిచేసి ఫ్రెష్గా బాక్స్కి పెడదాంలే అనేసి ఒలుస్తున్నాను అనమాట. పెద్ద పెద్ద ఆకులు అయినా బాగా ఫ్రెష్గా ఉంది చూడండి. ఆ కూర కొంచెం ఉడికేసరికి ఇది ఒలిచేస్తాను అనమాట. తర్వాత అది ఎనిపేస్తాను. ఒక ఒక దానికాడే ఉండకుండా మనం వేరే పని చేసుకున్నామంటే రెండు పనులు అయినట్టు ఉంటుంది అనేసి నేను పాలు పెట్టినా అంతే. పాలు సిమ్లో పెట్టేది, కసులు ఉడ్చుకుంటూ పోతాను అనమాట. ఇక్కడ పాలు కాగుతాయి, అక్కడ కసులు అయిపోతాయి. వంటకి వేసి మిగతా పని చేసుకున్నామంటే ఆ వంట అవుతుంది, ఈ పని అయిపోతుంది అనమాట. మనకు టైం సేవ్ అవుతుంది, టైం వేస్ట్ కాకుండా పనులు తొందరగా అవుతాయి అన్నమాట. మనకు తెచ్చుకునే కూరగాయలు అలాగే పెట్టుకున్నామంటే వేస్ట్ అయిపోతాయి. తెచ్చుకున్నా అంటే వెంటనే వేటికి అవి అనపకాయలు కానివ్వండి, అలసందకాయలు కాయలు కానివ్వండి, ఇలా గోంగూర ఏంటైనా ఆకుకూరలు కానివ్వండి, తొందరగా ఒలిసి పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు వచ్చాయి. మనం రెండు రోజులు చేయకపోయినా పాడవు అనమాట. ఇలాగే పెట్టుకున్నామంటే అసలు ఇది ఫ్రిడ్జ్లో అస్సలు దరంగా అస్సలు పనికిరాదు అనమాట. ఇంకా ఎట్లయినా పోతుంది, మగ్గిపోతుంది అంతా. ఇలా ఒలిసి ఒక బాక్స్ పెట్టుకున్నామంటే వారం కానీ లేండి ఉంటుంది అనమాట, ఖచ్చితంగా పోదు. గోంగూర కానీ ఆకుకూర కానీ ఏవైనా తెచ్చుకునే అంటే మట్టికాయలు కానివ్వండి, అనపకాయలు కానివ్వండి, అలసందకాయలు కానివ్వండి, బీన్స్కాయలు కానివ్వండి, చిక్కుడుకాయలు కానివ్వండి, ఇలా ఒలిసి పెట్టుకునే కూరగాయ ఏంటి కూడా నేను అలాగే ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. ఖచ్చితంగా నీట్గా ఒలిసేసి పెట్టుకుంటాను.
చూడండి సంగటి బెండకాయ పులగూర సూపర్ అన్నమాట. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు మామూలుగా లేదన్నమాట. వేడి వేడిగా సంగటి బెండకాయ పులగూర. మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే వెంటనే లేట్ ఎందుకు, చేసుకొని తినేసేయండి. పులిహోర మంచి కాంబినేషన్ అనమాట సంగటిలోకి. ఓకే, ఇదండి ఫ్రెండ్స్ మన వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చూసినందుకు thank you అండి, thank you so much అనమాట. Bye friends.